అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. చానాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కక్షలు, కార్పణ్యాలు, బూతులు, గొడవలు, వాదనలు, తర్వాత ప్రతీకారాలు, వీటన్నిటితో నడుస్తూ ఉన్నాయి. దురదృష్టమైనప్పటికీ కూడా ఒప్పుకొని తీరాలి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వాదనలతోటి, ప్రతివాదనలతోటి, కౌంటర్లతోటి, రివర్స్ కౌంటర్లతోటి నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియా వేదికగా ఒక రెండు వాదనలు. పవన్ కళ్యాణ్ సినిమాను టార్గెట్ చేస్తూ వైసీపీ బైకాట్ హరిహర వీరమల్లు అని పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉంది. సినిమా బాగలేదని, సినిమా కలెక్షన్స్ రాలేదని, ఆ సినిమాని బైకాట్ చేయాలని, ఆ సినిమాలో విఎఫ్ఎక్స్ బాగాలేదు, జిఎఫ్ఎక్స్ బాగాలేదు, ఏదో కథనం బాగలేదు, కథ బాగలేదు, ఇలా రకరకాలుగా సినిమాని ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకో పక్కన అంతే పెద్ద ఎత్తున కూటమి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు బైకాట్ వైసీపీ అనేది కూడా బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి బైకాట్ హరిహర వీరమల్లు, ఏంది బైకాట్ వైసీపీ, దాన్ని చాలా క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. నిజానికి పవన్ కళ్యాణ్ సినిమా వెరీ లేటెస్ట్గా రిలీజ్ అయింది. నిజానికి చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది. ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి తన సినిమాని ప్రమోట్ చేసుకున్నారు. ఆయన రాజకీయాలు చాలా యాక్టివ్గా ఉన్నారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీ 21 అసెంబ్లీ స్థానాలని 21కి 21 గెలిచి దేశ రాజకీయాల్లోనూ తనకంటూ ఒక ముద్ర వేసుకుంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఇవాళ పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో ట్రబుల్ షూటర్గా ఉన్నారు. మోడీ గారికి అత్యంత దగ్గర వ్యక్తిగా ఉన్నారు. అయితే లేటెస్ట్గా ఆయన సినిమా రిలీజ్ అయింది. ఆయన ఫ్యాన్స్కి అదో పండగ. అందులోనూ 2020లో షూటింగ్ స్టార్ట్ అయినటువంటి సినిమా మొన్న రిలీజ్ అయింది. చాలా లాంగ్ టైం. కారణం ఏంటంటే కరోనా మధ్యలో వచ్చింది, తర్వాత politics లో పవన్ కళ్యాణ్ బిజీ కారణం చేత షూటింగ్ జరగలేదు, సినిమా చాలా లేట్ అవుతూ వచ్చింది. నిర్మాత మీద చాలా బర్డెన్ పెరిగింది. నిర్మాత మీద పడ్డ బర్డెన్ని గుర్తించిన పవన్ కళ్యాణ్ తను ఆ సినిమాకు తీసుకోదలుచుకున్నటువంటి ప్యాకేజీని వదిలేసుకున్నాడు. 20 కోట్ల రూపాయలు వదిలేసుకున్నాడు. ఇది చాలామంది తెలియదు. ఆ సినిమాని ప్రమోట్ చేసి పెట్టాడు. నిజానికి ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయితోటి పవన్ కళ్యాణ్ కెరీర్ స్టార్ట్ అయింది. తర్వాత చాలా సినిమాలు వచ్చాయి. సుస్వాగతం, తొలి ప్రేమ, గోకులం సీత, తర్వాత ఒక హైక్ వచ్చిన ఖుషి, గబ్బర్ సింగ్, మన ఇవన్నీ చాలా వచ్చాయి. కానీ ఏ సినిమాకు కూడా పవన్ కళ్యాణ్ ప్రమోషన్ అంటే సక్సెస్ మీట్ చేయటం కానీ, ఇంటర్వ్యూలు సినిమా కోసం ఇవ్వటం కానీ గతంలో ఎప్పుడూ చేయలే.
కేవలం సినిమాలకే పవన్ కళ్యాణ్ పరిమితం అయిన రోజు కూడా సినిమా ప్రమోషన్స్ చేయలే ఆయన. కానీ ఈ రాజకీయాల్లో చాలా బిజీగా ఉన్నప్పటికి కూడా సినిమా ప్రమోషన్ చేశారు మొట్టమొదటిసారిగా. Because of producer, నిర్మాత కోసం చేశారు. సో అంత ప్రెస్టేజ్గా పవన్ కళ్యాణ్ సినిమాని తీసుకున్నారు, జన సైనికులు తీసుకున్నారు. అందులోనూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన సినిమా. మొఘలాయుల సమయంలో భారతీయులు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, హిందూ మతం ఏ రకంగా ఇబ్బందులు గురి కాబడింది, ఆ రోజు మొఘలాయులు పరాదేశస్తులు మన దేశం మీదకి దండయాత్రకు వచ్చి మనని పరిపాలిస్తూ మన మీద ఏ రకమైన పన్నులు వేశారు, మన ఎలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారో చెప్పేటువంటి సినిమా కావడం వల్ల ఒక చరిత్రను కూడా ఎంగేజ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఆ సినిమాని బాగానే జన సైనికులు ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు. అంతే కౌంటర్గా పవన్ కళ్యాణ్ సినిమా ఆడితే పవన్ కళ్యాణ్ క్రేజ్ పెరిగితే, పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరిగితే ఎలా, మన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అనే ఫ్యాక్టర్ వైసీపీని బలంగా ఓడించింది కాబట్టి అందులో పవన్ కళ్యాణ్ జన సైనికులు చెప్పుకుంటూ ఉంటారు, చెప్పి మరీ ఓడించాడు పవన్ కళ్యాణ్ అని, అధమ పాతాళంలోకి తొక్కేస్తా అన్నాడు, తొక్కేశాడు, ఇలా వైసీపీ 11 స్థానానికి పరిమితమైంది అని. రెండోది, జనసేనతో వైసీపీకి పెద్ద పోటీ ఉంది. ఎందుకంటే టెక్నికల్గా చూసినప్పుడు జనసేనకి 21 స్థానాలు ఉన్నాయి, వైసీపీకి కేవలం 11 స్థానాలు ఉన్నాయి. మరి ఓట్ బ్యాంక్ పరంగా చూసినప్పుడు వైసీపీకి ఎక్కువ ఉండొచ్చు. వైసీపీకి ఓట్ బ్యాంక్ పరంగా చూడటానికి కూడా 175 స్థానాల్లో పోటీ చేసింది కాబట్టి ఓట్ బ్యాంకు ఎక్కువ కనపడింది, 39% ఓట్ బ్యాంక్ కనపడింది. కేవలం జనసేన 21 స్థానాల్లోనే పోటీ చేసింది, 21 స్థానాల్లోనే పోటీ చేసి 21-21 గెలిచింది. సరే, కూటమి బలం అదనంగా ఉంది. వైసీపీ 170 స్థానాల్లో పోటీ చేసింది, కేవలం 11 స్థానాలు గెలిచింది. కానీ ఓట్ బ్యాంక్ పర్సంటేజ్గా చూసినప్పుడు 39% ఉంటుంది. కానీ టెక్నికల్గా స్థానాల ఫలితంగా చూసినప్పుడు జనసేనే పెద్ద పార్టీగా కనపడింది. కాబట్టి ఈ పెద్ద పార్టీగా కనపడటానికి, పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరగటానికి వైసీపీ ససేమేర ఒప్పుకోదు. అందుకని ఈ మధ్యకాలం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ కావాలని డిగ్రేడ్ చేయాలని చెప్పేసి, పవన్ కళ్యాణ్ ఏముంది కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఇమేజ్ని ఒప్పుకోడు, ఒప్పుకోవడానికి ఇష్టపడ్డు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోనప్పుడు వైసీపీ ఒప్పుకోదుగా, ఆయన పార్టీ కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ సినిమా ఆడకూడదు, పవన్ కళ్యాణ్ సినిమాని ట్రోల్ చేయాలి, పవన్ కళ్యాణ్ సినిమాకి నెగిటివ్ టాక్ క్రియేట్ చేయాలని బైకాట్ హరిహర వీరమల్లు సినిమా బాగలేదు అని ఒక నెగిటివ్ టాక్ను సినిమా క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేసింది. సరే, సినిమా అటో ఇటో ఆడిద్ది, మొత్తాన్ని పవన్ కళ్యాణ్ సినిమా పెట్టిన డబ్బులు ఎటు పోవు, సేఫ్ జోన్గా అతని డబ్బులు అతనికి వస్తాయి. కానీ అంతే కౌంటర్గా కూటమి బైకాట్ వైసీపీ అని స్టార్ట్ చేసింది. బైకాట్ వైసీపీకి ఉన్న కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో వైసీపీ నాయకులు రకరకాల కుంభకోణాల్లో అరెస్ట్ అవుతూ ఉన్నారు. కానీ అరెస్ట్ అవుతున్నప్పటికీ కూడా వాళ్ళకి సానుభూతి వెలుగు రావట్లేదు. మామూలుగా ఒక మాస్ లీడర్ అరెస్ట్ అయినప్పుడు అయ్యో పాపం అరెస్ట్ చేశారే, ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులతో కేసులు పెట్టి అరెస్ట్ చేసింది, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేసింది అని జనంలో రావాలి, కానీ రావట్లే. ఇప్పుడు ఉదాహరణకి మీకు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. అతను గన్నవరానికి 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఒక మంచి మాస్ లీడరు, అతనికంటే ఒక ఇమేజ్ ఉండేది గతంలో. కానీ అతని కోసం గన్నవరం ఏం భూకంపం కాలే. అతను విజయవాడ పోలీస్ స్టేషన్లో హాజరుపరిచినప్పుడు కూడా విజయవాడలో ఒక ధర్నా కార్యక్రమం కూడా లేదు వల్లభనేని వంశీ అరెస్టుని ఖండిస్తూ నిరసిస్తూ. బట్టి మరి ఒక 100 మంది గ్యాదర్ అయ్యి అయ్యో వల్లభనేని వంశీకి అన్యాయం జరిగిందని బాధపడ్డ పరిస్థితులు మనం చూసిన వాళ్ళం కాదు. తర్వాత కొడాలి నాని, అతను మరీ 4 సార్లు ఎమ్మెల్యే, అతను అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఒక గందరగోళ సిచ్యువేషన్ మనకి గుడివాడలో కనపడిన పరిస్థితి. ఈవెన్ దో కొడాలి నాని అరెస్ట్ అయ్యాడనే వార్తలు కూడా ఒక టైంలో సర్క్యులేట్ అయినా సరే గుడివాడలో పెద్దగా జనాల్లో రియాక్షన్ రాని పరిస్థితి. 4 సార్లు ఎమ్మెల్యే, 2004, 9, 14, 19, 2019 4 సార్లు ఎమ్మెల్యే, మొన్న ఎన్నికలు ఓడిపోయాడు. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద నాయకుడు, ఆ పార్టీ జిల్లా ప్రెసిడెంటు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి, సీనియర్ మోస్ట్ లీడరు. ఆయన అరెస్ట్ అయితే ఆయన మీద సింపతి రాని పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ అవుతాడు అని ప్రచారం జరుగుతున్నప్పుడు కూడా ఆయన కూడా పెద్దగా, ఆయనకి నిజానికి అనిల్ కుమార్ యాదవ్ మంచి మాస్ లీడర్ అని చెప్పుకుంటూ ఉంటాడు, ఆయనకు కూడా రాని పరిస్థితి. 3 సార్లు ఎంపీగా పనిచేసే రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి మూడోసారి ఎంపీ, ఇప్పుడు హ్యాట్రిక్ విన్నర్, అతను అరెస్ట్ అయ్యాడు. వాళ్ళ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లా చాలా పెద్ద లీడర్, వైసీపీలో నెంబర్ 2 లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ రాజంపేట పార్లమెంట్ పరిధిలో కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఏమాత్రం ఆందోళన కలగని పరిస్థితి. ఓ మా ఎంపీ అరెస్ట్ అయ్యాడే, మా నాయకుడు కొడుకు అరెస్ట్ అయ్యాడే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మామూలుడు కాదు, సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పెద్ద లీడర్ ఒకటైనా చంద్రబాబు నేను కుప్పంలో ఓడిస్తా అని చెప్పి ఛాలెంజ్ వేసిన లీడరు. అతని కొడుకు అరెస్ట్ అయితే పెద్దగా ప్రజలు స్పందించిన పరిస్థితి. అంటే ప్రజలు వైసీపీని ఓన్ చేసుకోవట్లే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా ఉన్న భయం అదే. ఇప్పుడు అరెస్ట్ అవటం పక్కన పెట్టేస్తే అరెస్టును సానుభూతిగా మార్చుకోవాలి, ఏదో ఒకటి చేసి సానుభూతిగా మార్చుకోవాలి. సానుభూతిగా మారినప్పుడు వ్రతం చెడ్డ ఫలితం దక్కదు అన్నట్టు ఏమి అంటే అరెస్ట్ అవ్వాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినా దాన్ని తప్పించుకోలేనప్పుడు అరెస్ట్ అవుతారు. అందుకే వరుస కుంభకోణాలు కనపడుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేద్దామని డిసైడ్ అయినప్పుడు అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి మార్గాలు ఫస్ట్ చూస్తారు. ఇక తప్పని పరిస్థితులు అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అయిన తర్వాత రాజకీయంగా అరెస్ట్ను ఉపయోగించుకోవాలిగా.
కానీ అది కాని పరిస్థితి, అది కాని పరిస్థితి. అందులోనూ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఎమ్మెల్యే ఓడిపోయాడు, మనీష్ సిసోడియా ఎమ్మెల్యే ఓడిపోయాడు, కవిత అరెస్ట్ అయితే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా రాలేదు తెలంగాణలో. సో కాబట్టి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే సింపతి రాదు అనుకుంటున్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అక్కడే జరగబోతుంది లిక్కర్ స్కామ్లోనే జరగబోతుంది అనుకుని ప్రచారం జరుగుతున్న సమయంలో అరెస్టును సానుభూతిగా మార్చుకోవాలనుకుంటున్న వైసీపీ మంత్రం పనిచేస్తుందా అని ఒక డౌటు వైసీపీలో వస్తూ ఉంది. ఆ ఫలితం దక్కకూడదు కాబట్టి బైకాట్ వైసీపీ అని కూటమి కార్యకర్తలు కూడా స్టార్ట్ చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ జరిగితే ఈ 11 ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఈ 11 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఈ కరుడు కట్టిన వైసీపీ స్థానాలు కాబట్టి అక్కడ బై ఎలక్షన్ వెళ్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వైసీపీలో నడుస్తూ ఉంది. లీకులు ఇస్తూ ఉన్నారు. అసలు మనం రాజీనామాలు చేస్తే జనం ఎలా ఫీల్ అవుతారని లీకులు ఇస్తూ ఉన్నారు. ఇది ఆ లీకుల్ని కూటమి గవర్నమెంట్ గమనించేసింది. సో ఇప్పుడే రేపు వైసీపీ ఈ 11 స్థానాల్లో బై ఎలక్షన్ తీసుకొస్తే ఈ కరువు కట్టిన వైసీపీ స్థానాలు కదా, మొన్న అంత కూటమి వేలో కూడా వైసీపీ గెలిచింది కదా, మళ్ళీ 11 11 వైసీపీ గెలిస్తే రాష్ట్రంలో జగన్ ప్రభంజనం అనేది ఒకటి స్టార్ట్ అయ్యింది అనే ఒక వాతావరణాన్ని వైసీపీ క్రియేట్ చేసుకుంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే వైసీపీని కౌంటర్ చేయాలని చెప్పేసి బైకాట్ వైసీపీ అనేది బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎంతగా బైకాట్ హరహర వీరమల్లు అనేది ట్రోల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అంతగా బైకాట్ వైసీపీ అని చెప్పేసి వాళ్ళు కూడా అంతే పెద్ద ఎత్తున దానికి ఉదాహరణలు, మీరు అరెస్ట్ అవుతున్నా జనాలు స్పందించట్లేదు, మీ ఇంటి పక్కన వాళ్ళు కూడా మీకు జాలిని చూపించట్లేదు, దయను చూపించట్లేదు అని మాస్ లీడర్స్ అనుకున్న వాళ్ళు, ఒకప్పుడు తొడలు కొట్టిన వాళ్ళు, మీసాలు తిప్పిన వాళ్ళు అరెస్ట్ అయితే కనీసం ఇలా పట్టించుకునే పాపాన ఎవడూ లేడు, సొంత కుటుంబ సభ్యులు కూడా వదిలేసిన పరిస్థితులు అని కూటమి ప్రభుత్వం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తుంది. ఏదేమైనా ఈ ట్రోలింగ్ ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియా యుద్ధం పెద్ద ఎత్తున మాత్రం నడుస్తూ ఉంది. కానీ ఒక చిన్న బాధ ఏంటంటే ఒక పెద్ద పార్టీ వైసీపీ పార్టీ ఒక చిన్న సినిమా మీద ట్రోల్ చేయటం ఏంటి? పార్టీ అంటే పెద్ద వ్యవస్థ, ఒక సినిమాని ట్రోల్ చేయటం ఏంటి? దానికి కౌంటర్గా బైకాట్ వైసీపీని ఎదుర్కోవటం ఏంటి? ఏది ఏమైనా మీకు అనిపించినటువంటి అభిప్రాయాన్ని, దేన్ని బైకాట్ చేయాలి? వైసీపీని బైకాట్ చేయాలా? హరిహర వీరమల్లిని బైకాట్ చేయాలా? కామెంట్ చేయండి.